హలో అండి, welcome back to our channel Supru and Sowji vlogs. ఈ రోజు ధాబా స్టైల్ పన్నీర్ భుర్జీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ శనగపిండిని లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న శనగపిండిలో తగినంత సాల్ట్, కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసుకోండి. తరువాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కొరియాండర్ powder, కొంచెం కసూరి మేతి క్రష్ చేసుకొని దాంట్లో వేసుకోండి. దానిలోని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. తరువాత 2 టేబుల్ స్పూన్ గడ్డ పెరుగు కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. నార్మల్గా మనం వేసుకున్న పెరుగుతోనే మిక్స్ చేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ వేసుకొని లైట్గా మిక్స్ చేసుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చి కారంని ఒక 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. జస్ట్ కలర్ కోసం నేను యాడ్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే నార్మల్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ జస్ట్ కారంని ఆయిల్లో ఒకసారి హీట్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి గ్రేవీ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. కారం ఫ్రై చేసుకునేటప్పుడు చూసుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న కారంని ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్లో వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని బటర్, కొంచెం జీలకర్ర, షాజీరా కలిపి వేసుకున్నాను. షాజీరా వేసుకుంటే ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 1 ఆనియన్ తీసుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆనియన్స్ త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటో పీసెస్ కూడా వేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించండి. చూసారా, టమాటో పీసెస్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి పేస్ట్ కూడా వేసుకొని ఉండలు లేకుండా నీట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా మంది రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కర్రీ చేసేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏంటి అంటే కర్రీ టేస్ట్ అస్సలు ఉండదు. ఇంట్లో ప్రిపేర్ చేసుకుని అయినా స్టోర్ చేసుకోండి, లేకపోతే అప్పటికప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకోండి. కర్రీ టేస్ట్ ఫ్లేవర్ఫుల్ గా చాలా బాగుంటుంది. ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా శనగపిండి మిశ్రమంలో నుంచి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇంకేముంది, మన స్టార్ ఐటమ్ పన్నీర్ ని నీట్ గా గ్రేట్ చేసుకొని ఈ మసాలా కర్రీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ ని నీట్ గా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాయిల్ చేయండి. లాస్ట్ లో ఒకసారి స్పైసెస్ చెక్ చేసుకోండి, మీకు కావాలి అంటే ఎక్స్ట్రాగా వేసుకోండి. చూసారా, ఆయిల్ పైకి తెలిపోయింది. లాస్ట్ లో గానీ కొరియాండర్ గానీ చల్లారు అంటే ధాబా స్టైల్ పన్నీర్ భుర్జీ రెడీ. ఇంత ఈజీగా పన్నీర్ బుర్జీని మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతూనే ఉంటారు. దీని కాంబినేషన్ నేను పూరి అయితే చేశాను, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇలాంటి మోర్ వీడియోస్ మీకు కావాలి అంటే మా ఛానల్ ని యూట్యూబ్ లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Tata.